అందరికీ నమస్కారం. Welcome to Vantillu Ruchulu.
Bread హల్వాకి కావాల్సిన పదార్థాలు: bread, milk bread 8 pieces cut చేసి పెట్టుకున్న బ్రెడ్, కట్ చేసి పెట్టుకున్న బాదం పలుకులు, జీడిపప్పు, ఇలాచీ పౌడర్, కాచి చల్లార్చిన పాలు, షుగర్, అన్నీ ఈక్వల్ క్వాంటిటీస్. నెయ్యి వేసుకుని పీసెస్ ఫ్రై చేసుకుందాం. గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు పీస్ ఫ్రై చేసుకుందాం. కొంచెం కొంచెమే నెయ్యి వేసుకుందాం. ఇవి గోల్డెన్ బ్రౌన్ అయిపోయాయి కదా, ఒక్కొక్కటి తీసేసుకుందాం. వేయించుకున్న బ్రెడ్ ముక్కలు ఇవి అన్నీ వేయించేసుకున్నాము. స్టవ్ వెలిగించుకొని పాన్ పెట్టుకుని నెయ్యి పోసుకొని ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకుందాం. జీడిపప్పు, బాదం పప్పు. ఇక్కడ నేను కిస్మిస్ వేయట్లేదు, జీడిపప్పు బాదం పప్పు మాత్రమే వేస్తున్నాను. పాన్ పెట్టుకొని ఒక కప్పు వాటర్ పోసుకుందాం. ఒక కప్పు షుగర్కి ఒక కప్పు వాటర్. షుగర్ పాకం రావక్కర్లేదు, కరిగితే సరిపోద్ది. షుగర్ కరిగిపోయింది కదా, ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న బ్రెడ్ స్లైసెస్ వేసుకుందాం. బ్రెడ్ స్లైసెస్ అన్నీ సాఫ్ట్గా అయ్యాక ఇలా గరిటెతోటి ముక్కలుగా చేసేసుకోండి. ఇది మెత్తగా అయిపోయింది కదా, ఇప్పుడు మనం పాలు పోసుకుందాం. బ్రెడ్ హల్వాకిను డబుల్ కా మీఠాకి తేడా ఏంటంటే, బ్రెడ్ హల్వాలో పాలు పోయాం, డబుల్ కా మీఠాలో పాలు పోస్తాం. ఒక కప్పు పాలు, ఇలాచీ పౌడర్, ఇప్పుడు వేయించి పెట్టుకున్న జీడిపప్పు అలానే బాదం పప్పు వేసుకుందాం.
ఇది అయిపోయింది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం.
మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.